నేను వచ్చే జిల్లా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా అంటే ఒక రాజకీయ చైతన్యం ఉన్న జిల్లా. ఆ జిల్లాలో నుంచి నడిబొడ్డైన నెల్లూరు నగరం అంటే జిల్లాకే గుండెకాయ లాంటి ప్రాంతంలో 2 సార్లు శాసనసభ్యుడిగా, ఆ జిల్లాలో మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ మంత్రిగా అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏ ఒక్క నిర్ణయం ధైర్యంగా తీసుకోవాలన్నా, ఒక సాహసం చేయాలన్నా అది ముఖ్యమైన జగనన్నకే సాధ్యం అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఈరోజు మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిందల్లా ఒక్కటే. తెలుగుదేశం చెప్తుంది మాది ఆత్మగౌరవ పార్టీ, ఆత్మగౌరవ పార్టీ అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీ, ప్రతి ఎస్టీ, ప్రతి ఎస్సీ, ఇదే కాకుండా ప్రతి అగ్రవర్ణాల పేదవాడు ఆత్మ గౌరవం పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, శాసనసభ్యుడిగా నాకు బాధ కలగచ్చు, నా కిందున్న కార్పొరేటర్లు బాధ కలగచ్చు, మా కింద తర్వాత ఉన్న జెడ్పీటీసీలుగా బాధ కలగచ్చు, కౌన్సిలర్లు బాధ కలగచ్చు, ఊర్లలో ఉన్న నాయకులకు కూడా బాధ కలగచ్చు. కానీ ఏంటి ఆత్మగౌరవం అంటే, 2019 ముందు ఒక అవ్వకి కొత్త పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు సోదరికి కొత్త పెన్షన్ కావాలన్నా, లేదా ఒక పేదవాడికి ఒక చిన్న ఒక పని కావాలన్నా, జన్మభూమి కమిటీ అనే ఐదు ఇంటి ముందు అయ్యా మాకు పెన్షన్ కావాలి, అయ్యా మాకు ఈ చిన్న కార్యక్రమం కావాలి, అయ్యా ఈ పథకం కావాలి అని చెప్పి ప్రతి ఒక్క పేదవాడు ఆత్మ గౌరవాన్ని తీసుకువెళ్ళి ఒక దగ్గర పెట్టి ఉంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేరుగా మీ ఇంటికి వెళ్ళి పెన్షన్ కావాలా, అమ్మఒడి కావాలా, చేయూత కావాలని ఇచ్చి మీ ఆత్మ గౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఊర్లలో ఉన్న ప్రతి అక్క గాని, అమ్మ ప్రతి అవ్వ గాని ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మీరు తీసుకున్న పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కానీ ఆలోచన చేయండి. ఈ రోజు మీరు ఏ గడపన్న ఎక్కుతున్నారా లేదా మీ గడపకొచ్చి పథకం ఇస్తున్నారని ఆలోచన చేసి ఆ జగనన్నని దీవించమని మాత్రం అడుగుతా ఉన్నా. అది ప్రతి పేదవాడి ఆత్మగౌరవాన్ని పెంచిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మాకు తెలుసు, మా కార్పొరేటర్లు కానీ మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, మాకు ఇంకేం పనులు ఉన్నాయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇంటికి వస్తా ఉన్నారు, మా ఇంటికి వచ్చి ఎవరు పనులు అడగట్లేదు, మా ఇంటికి వచ్చి ఏ నాయకుడిని మమ్మల్ని పలకరించట్లేదు అని చెప్పిన నాయకులు ఈ రాష్ట్రంలో 100 మంది ఉన్నా కానీ లక్షలాది మంది పేదవాడి ఆత్మగౌరవాన్ని పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు వేసే ఓటు, మీరు వేసే ప్రతి ఓటు గుద్దుడు ఫ్యాన్ మీద నాకు, వెంకటేష్ గౌడ్కో, లేకపోతే ఇక్కడున్న వాళ్ళందరికీ కాదు, మీరు వేసే ఓటు ప్రతి ఓటు జగనన్నకి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరు కాపాడుకోవాల్సింది జగనన్నని తెలియజేస్తా ఉన్నా. అలా కాదు, అలా కాదు, 2019 ముందరలాగా మేము మళ్ళీ కూడా ఒక జన్మభూమి కమిటీ కావాలి, మళ్ళీ 5 మంది దగ్గరికి వెళ్ళాలి, ఆ ఇంటి ముందు నిలబడాలి, మాకు పెన్షన్ ఇవ్వయ్యా, మాకు అమ్మఒడి అయ్యా, మాకు చేతులు అంటే ఈ రోజు కాదు రేపు రా, ఎల్లుండి రా అని కావాలని కోరుకుంటారా? లేకపోతే నేరుగా పొద్దున్న 5 గంటలకి కోడి కూడా కూస్తుందో తెలియదు కానీ అవ్వ ఇదిగో నీ పెన్షన్, అక్క ఇదిగో నీకు పెన్షన్ నేను ఇచ్చే ప్రభుత్వం కావాలని ఆలోచన చేయండి మాత్రం అడుగుతా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి. రేపు వచ్చే ప్రభుత్వం మీ ప్రభుత్వం, మళ్ళీ రెండోసారి వచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడున్న చాలా మంది పేదవాళ్ళు, మన బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు. జగనన్న ట్యాబులు ఇస్తే ఆ పసిబిడ్డలకి వాడు ఈనాడు ఒక వార్త రాస్తాడు, ఒక ఎదవ. ఏమని రాస్తాడు? అయ్యా ట్యాబులు అంట మన బిడ్డలు చెడిపోతున్నారంట. ఆ ఈనాడు అడుగుతా ఉన్నా, మీ మనవడో మీ మనవరాళ్ళు 5వ క్లాసు 6వ క్లాసు ల్యాప్టాప్లు చూడట్లా, ట్యాబులు చూడట్లా, చూడట్లేదని అడుగుతా ఉన్నా. మీ వాళ్ళకి మాత్రం ట్యాబులు కావాలి, ల్యాప్టాప్లు కావాలి, కానీ పేద బిడ్డకి మాత్రం జగనన్న ఒక ట్యాబ్ ఇచ్చి చదువుని బాగా చదివాలంటే మాత్రం పసిబిడ్డలు చెడిపోతున్నారంట. ఏం బుద్ధిరా మీది? మా బిడ్డలు, ఈ పేద బిడ్డలు, జగనన్నకి ఇస్తున్న బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎందుకు అంటాడు? ఆ చంద్రబాబు మనవడంటే మాత్రం 4 భాషలు మాట్లాడతారంట, చైనీస్ మాట్లాడతారంట, రష్యా మాట్లాడతారంట, కానీ మన బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మాట్లాడకూడదంట. ఇట్లాంటి దరిద్రపు ఆలోచనలు ఉన్న వాళ్ళు ఈరోజు మన ప్రతి బిడ్డ.